నంది వల్ల నేనేమి చేదు. బీరకాయ నిండా వాళ్ళ బియ్యం పోసి దత్తంగా తని మణిమే వలలో దగ్గున్న మెరిసే.
బియ్యం పోసి
బీరకాయ నిండా వాళ్ళ బియ్యం పోసి దత్తంగా తని మణిమే వలలో దగ్గున్న మెరిసే.
బియ్యం పోసి దగ్గున్న మెరిసే.
అరే అప్పుడు చూడు తల్లి వస్తుంది కనుక నీ వాడని మేడలు దాటుకుంటా ఇంటి కాడ ఉన్న కనుక నేను కోడలు నీళ్ళ చూడు. దాసి ఉన్నావా దాసి?
ఉన్నానే దాసి.
అంటే ఇప్పుడు నీలవ దొరసానన్నట్టు ఈమె సత్యవ కోడలు
ఇప్పుడు నేను దొరసాను కోడలు నాటి ఇంటికాడ ఉన్నానే దాసి.
అవని అంటే మీ పటేల ముచ్చట అనుకుంటానవా?
ఏంది మీరు శుద్ధులు మేమే
అరే నా పేరు లేదు ఊరే దాసి నన్ను ఎక్కడ దాచినావా?
దాసి అన్ని
మీ పెద్ద పెద్ద వాళ్ళ ముచ్చట అనుకుంటున్నావా?
పెద్ద పెద్దలు కాదేని 5 ఇచ్చినా 10 ఇచ్చినా సాటికిత్తా పన్నాడిత్తా పబ్బనాడిత్తా పాసిపోయిన బువ్వేత్తా చీకిపోయిన పప్పేత్తా ఇంత గుణం లేదా నీకు?
అట్లయితే బాగా పేరు కత్తావా నువ్వు ఊళ్ళో పొంది?
చలన్నం వేస్తా నీకు. అయిపోయిన ఉడుకుడుకు వేస్తా మరి నేను తినాలి దానికి వేసినాక.
అంతే, నువ్వు బాగా పేరు ఎత్తావా ఊళ్ళో పొందా?
ఇక నా దాసి అయితే దాసి దాసి అని పిలుస్తాను. నీ పేరేం పేరే మరి?
నా పేరు సానియా గిలాసల సులోచన అంటారు.
గిలాసల
సులోచన అంటారావా?
చెప్తే పేరు సులోచన, గిలాసలు ఎక్కడే మీ ఇంటి పేరా?
ఏ కాదవా, నేను పరకాల కాడ హోటల్లో పాలు పోసేది, బర్రెల పాలు ఆవుల పాలు హోటల్లో పోసేది.
మరి ఏం పేరు? ఎవరి పాలు? ఆహా.
రాంగా మేజు బల్ల వీణా. ఇప్పుడు డిసో గిలాసులే, ఇప్పుడు మగ్గులే, ఇప్పుడు మగ్గులే.
అవు, అప్పుడు స్టీల్ గ్లాసులు. అవు
ఆ స్టీల్ గిలాసులు మేజు బల్ల ఉన్నారు. నా కళ్ళు చిట్టుకోనయ్యా.
అంటే నీ కళ్ళు
లోపల పోతానా, రోజు పాలు పోతానా, రోజు రెండు ఓలు పెట్టుకొని ఇంటికి వస్తానా.
అంటే దొంగతనం చేస్తాను అన్నట్టు. అమ్మో
ఇక సేటు పరిచయం అవుతాడు. గిలాసులు మాయతాను, ఎవరు ఇస్తారు ఎవరు ఇస్తారు అని ఓ రోజు రెండు రోజులు.
అంతే
ఇక మూడో నాడు నాకేమన్నా కొత్త పాతేనా దబదబ పోయినా లోపల పోయినా పాలు పోసినా ఓ రెండు తెచ్చినా నాలుగు తెచ్చినా.
అంతే. అబ్బో ఆపచ్చనా అది నాశగానికి 4.
ఇక నాలుగు వాళ్ళు పెట్టుకున్న వాళ్ళు ఇట్లా వస్తాను మెల్లగా. ఇక కౌంటర్ కాడ ఊరుకున్నాడు సేటుగా. ఏ సులోచన పోసుకున్నావే అన్నాడు.
ఏంటి అవి?
అందరికి అర్థమవుతలేదా?
నీళ్ళు. ఆహా.
ఏ లేదయ్యా నేనన్నా. ఒక్కసారి ఓడికి ఇట్లా అనుడుతోటే గ్లాసులు గలగల గలగల అన్నాయి.
అబ్బా
నువ్వు ఆడదాని నీ మొగోని కొట్టానా తిట్టానా ఎల్లకాలం నీ పేరు ఉండాలని గిలాసల సులోచన కాంచెల్లి సులోచన ఏంది గిలాసల సులోచన.
అంతే. ఏ తిట్టిన కేసే సులోచన గిలాసుల దొంగ సులోచన అయింది. కానీ దాసి మా అత్తకే ఇజ్జత్ ఉందా అని, మా అత్తకైనా మానవునా అని నేను ఇలా గొడ్డ అసలు కోడలు ఇంటుండగా నా గాలి సంత మా అత్తక సంతలను ఒకటి పద్ధతేనా?
ఎందుకవ్వా ఎందుకవ్వా?
అంతేనా?
అందరూ ముక్కుల మీద మూతుల మీద ఏళ్ళు వేసుకుంటారు.
గా కోడలు సంతానం అయితే లేదని గా ఐలోని తీసుకపోనుండే, గా కొయిరలు తీసుకపోనుండే, గా ఎవడాలు తీసుకపోయి గుండాలో తానం చేపించి
మా కోడలకు సంతానం అయితలేదని గా ఐలవని తీసుకుపోవాలి, గా కొమరవెల్లి తీసుకుపోవాలి, గా వెమ్నాడ తీసుకుపోయి గుండాలు స్నానం చేపించి గుడెంక మమ్మల్ని ఓ గాడి కొరకనైనా గొర్రెనా మేకనో జరుతావట
గా గుడానికి ఉన్న జడత పట్టదు. అయ్యో గుడానికి గిట్లా పడతారు ఏంటిది?
ఎట్లనా
యో గిట్లా పడతారు ఏంటిది?
ఎందుకని వస్తుంది
గిట్ల పట్టేదా తాళం చేసి ఎంటిక నీళ్ళు నడవంగా గుడెంక గిట్ల పట్టేది వరం వరం రా.
గట్లా పట్టించిందా?
సుద్దరి గాడి కొడక మాలకి ఎప్పుడన్నా అక్కడికి పోతే మీకు ఎరకైతుంది.
మేము పోయినావా?
బతికిరే భయపడి పోని బాడుకోవు, నీకేం ఎరకరా.
మేము పోలే. మరి అట్లా కాకున్నా
కానీ దాసి అట్లా కాకున్నా కానీ అచ్చటంతో పోయేటంతో కట్టియద్దా సగం అంటే ఏమన్నా కట్టియద్దా ఏమన్నా గాడి కొడుకు ఏం కట్టించేది పెట్టించేది అని నీకు సగమే వస్తుంది శంకర్, ఇంకా మొత్తం రాలే, నేర్చుకోవాలి నువ్వు.
కానీ ఏమన్నా నత్తే కట్టించిందా? ఏమంతా పెట్టేద్దా? ఏమైనా పెట్టేద్దా? అయ్యో ఏడు కట్టించి బొట్టు పెట్టిస్తే ఏమంటారన్నా జిడ్డు రాకుండా ఎందుకు
నువ్వు సగం నువ్వు చెప్తే నేను మొత్తం మునుము పెట్టద్దావా
ఎందుకు మళ్ళీ
కానీ దాసి మా అత్త దాని మీద మన్ను పోయా నేను ఈడుకున్నా దెబ్బకున్నా గుబ్బకున్నా కట్టెనుకున్నా చాటనుకున్నా కంటే నేను కనాలి.
అవ్వకు.
నేను కంటే తొట్టకాడ కూర్చొని ఓ అయమ్మా ఆచ్ అనాలి.
అంతే.
ఓ అయమ్మ ఆచ్ తుమ్ముతారా గాడి కొడుక ఆచ్ అని పాట పాడే వయసు. ఓ ముసల్దానికి దసరా అంటూ సంతానం ఏంది అయితా అదే దాసి
కానీ అవ్వ నీలా దొరసాని ఒక్క మాట అవ్వా, నా గర్భ నా కొడుకులు బిడ్డలు పుడితే రావణాసురులు భీమనాసురుడు కొడుకులు అంటున్నావా నువ్వు అంటావు.
ఏందో.
ఎందుకంటే మీ అత్త సత్తవా నా గర్భాన ఏడుగురు కొడుకులు ఉన్నారు, ఏడుగురు తోడ బిడ్డ కావాలని మీ అత్త పోతే ముసదా దసరాగా దానికి అందం కంటే నేను కనాలి ఈడుకున్నా వయసుకున్నా దెబ్బకున్నా గుబ్బకున్నా నువ్వు నీ మోకం పోరియా
ఓహో లంజముండ ఏందే ఇంకోసారి నీ పాచిపేడ కూర ఏనా అయ్యనే
నువ్వు దొరసానా ముడతానావు.
ఆహా
ఏమో ఇంకోసారి దాసాన్ని పిలిచినావనుకో గజ్జలు కాలు పెట్టి వాటి కాలు ఇస్తా.
గజ్జేటి పట్టే బిత్తిరిదా.
మళ్ళీ గట్టి గల్లు గల్లు అంటే నాడు నీ
మరి ఆనాడు చూడు కోడలు నీలమ్మ కడుపులో గచ్చుల నోట బెల్లాలు కనుక ఆ పోకిట్ల విస్తారనమ్మ కడుపులోనెక్కప్పుడే కనుకనేమి తెలివనీయబాయే. మరి సంబరపడకుండా సత్యవ కనుక లంకంత ఇంట్లో ఏరుకున్నదమ్మా. ఆ భగవంతుడు ఇచ్చిన ఫలం చూడు కడుపులోన మొలకై మొలిచింది. ఒక్క గడి గడిచి ఓ కారం వస్తాను. భగవంతా నాకు కొడుకుల తోడు కాడు వెళ్ళిద్దాలు అని ఆ తల్లి చూడు గోగుల్లో గోగుల్లో ఒకేసి గడియల్లా ఓ కరింతలాయే గోగుల్లో గోగుల్లో రెండేసి గడియల్లా రోజా పొద్దులాయే గోగుల్లో గోగుల్లో నాకు అంత తిప్పును అనిపిస్తుంది, కడుపునంత తిప్పినట్టు అవుతుంది, అంత ఊకారం వచ్చింది.
ఏమవుతుందవ్వ నీకు?
వసాయించుకొని మాట్లాడా, ఇంత దమ్మింగు దమ్మగా మాట్లాడాలి.
ఆగే ఆగే ఆగే
నువ్వు ఆగరాదే.
అవుతా చెప్పు.
అది వరకే భయపడతాను వాళ్ళ బామ్మలు అత్తగారు.
వాళ్ళ బామ్మతురా వారి దాదా మాట్లాడు.
దా దా ఇట్రా.
ఎందరో ఆగే
ఓ లప్పలంజే, ఓ లంజ లంజ
మక్కలు వస్తే కోడి బుక్కినాడు బుక్కలు దెబ్బ దెబ్బ చిన్న చిన్న మాటలు. ఇప్పుడు మాట్లాడతారు, రేపు కథ చెప్తావు, లేకపోతే గిట్టే అనుకుంటావు.
దాసి, నాకు అంత ఎత్తును అనిపిస్తుంది, కడుపులో అంత తిప్పినట్టు అయింది.
ఘటన అవుతావా? ఘటన అవుతుంది.
నీకేం ఎరకనే
ఇక నాకేమెరకంటే నేను మొదట ఏందే
లంజముండా.
రాసాని మాట తెలియదు.
చెప్పు చెప్పు.
అది ఎప్పుడు చెప్తుంది ఉన్నది మర్చిపోయా. చెప్పు.
దోరి మీద లవ్ పోయింది.
గోగుల్లో గోగుల్లో రెండేసి గడియల్లా రోతబోతులాయే. గోగుల్లో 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 మూడేసి గడియల్లా ముద్ద పిండమాయే. గోగుల్లో గోగుల్లో. ఓ లప్పలంజ అంత ఊకారం వస్తుంది.
పట్టం
ఓ లప్పలంజే అడిగాను.
కింద పాలిచ్చే బండలు కింద ఆకకు చేతులు కాదురా.
ఎన్ని లీటర్ ఇస్తానే పాలు?
పాలిష్ బండలు వేసుకున్న మొకే ఆరా కొవ్వరా శంకరి, నీకు అవి మొఖాలకు ఉన్నాయా?
లేవు లేవు మాకు.
మా లాట్రూమ్లో బాత్రూంలో గింతెత్తున్నాయి చూడిపోయి.
ఇంట్లో
ఇంట్లో అడికే మా ఇంటి మీద
ఇంట్లో అలుకుడే ఒక బాత్రూమ్ లాట్రిన్ ఉన్నది ఉండాలి.
బాత్రూమ్ లాట్రూమ్ టైల్స్ ఉన్నాయి ఇంటి మీద తప్పు. అవో మటన్ తోటకూర, అవో పప్పులు వక్కలు వక్కలు ఉన్నాయి.
పారమైపోయా మూర వరకు ఒకే మురికి మన అనుకున్న మురికాలు.
పో పో.
పాపం తాకుతారా కూర ఇడిది చేసిరా ఏమంటావు? డోలు కొట్టాడా?
ఓ దాదా పారవాయి పారవాయి.
పక్క నీకేరికనా?
సీ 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 పాడ కక్కింది పోనీ అయిపోతుంది, గా ఎరిగింది పోనీ అయిపోతుంది.
నీకేరికే సీసీ అంటున్నావు, నీ కక్కింది ఏర్రలా కాకలేక తెలిసిన?
లంచముండా
నువ్వు తినరా నీకు ఎల్ల కాలంగా.
మరి తిని రాదు మరి. ఇక మరి బయట
ఏ ఆడవే ఆయనత
గోగుల్లో గోగుల్లో ఐదేసి గడియల్లా ఆవు తోలు పోతే.
ఎరిగింది ఇక.
గోగుల్లో గోగుల్లో అలనాడు సత్యకాలం చూడు మా తల్లి కనుక గడియల కొద్ది గడిమి ఏర్పడతా ఉన్నాడు. సంబరపడుతుంది, సంతోషపడుతుంది ఆ తల్లి సత్యమ్మ. గోగుల్లో గోగుల్లో ఆరేడో గడియలే గంట ఉన్నాయమ్మా.
గోకుల్లా
గోగుల్లో గోగుల్లో అంటే 8 గడియలు 9 గడియలు సంపూర్ణమైతే ఉన్నాయమ్మా. నడుముల కరుకు కనుకనే నానబాధ కలుగుతుంది.
మరి మిన్నీరు నట్టు మీద కూలినాడు కొండలో నొప్పులు వస్తున్నాయి. ఆ తల్లి తోడు కాపు సత్యవకైనా. ఓ దేవుడా
రావులా ఎక్కడ పోతే ఏముడా రాయన నీ పాదపాన 10,000 దండాలు. మా తల్లి మంచి అలుకు ఉలుకు లేకుండా చల్ల డెలివరీ అయితే మా డోలుగొట్టని పెన్నాను ఎనాలు తిట్ల తీసుకుపోయి దాన్ని తాను చేయమని దాన్ని దారుణం చేపించి ఇది మోస లేకుండా గుండికి తవ్వినట్టు సార్.
నా పిల్లలకో దారుణం చెప్పి నీ మరదలు తోలుతావానే?
మా మరదలకి వారికి సమ్మక్క దేవుని ఇట్టే ఉన్నది.
మీ అత్త తోలుతావా?
మా అత్త అన్నారన్నా, మా అత్తకైతే ఇంకా సారక్క దేవుడు ఉన్నది. ఓ మేనే మొన్న మేనా మేడారం జాతర అప్పుడైతే గుత్త బస్సు పట్టుకొని పోయినాం. గుత్త బస్సు లీజుకు కిరాయి పట్టుకపోయినా అన్నట్టు. ఇక కిరాయి తీసుకపోయినాక గంగొట్టుకు బస్సు ఆపింది గంగొట్టుకు. ఇక జంపన మాకు అవతల దించిరి బిడ్డ.
జపనం అక్కడ
ఇక మా అత్త కొబ్బరికాయ పట్టుకుని ఆచారం బాగుండే, కాళ్ళ పసుపు పెట్టుకొని నొట్టి బొట్టు పెట్టుకొని చెంపల గంధం పెట్టుకొని అందరికీ వాళ్ళ ఆచారం పెద్ద ఆచారం కొబ్బరికాయ కొట్టిన గంగలో వేయింది అడుగు పెట్టింది అంతే. అందులో అడుగు పెట్టింది పాదం ఒక సుక్క అంటింది అంటలేదో. నా జారజారమన్నే అప్పిస్తా, నా చంపన్న మాకు అప్పిస్తా, నా సిరికలాని గట్టు అప్పిస్తా, నా సిన్ని నేడారం అప్పిస్తా, నాది అవసరాని గట్టు అప్పిస్తా, నాది ఆది మేడారం అప్పిస్తా. అబ్బబ్బబ్బబ్బబ్బ, నరలోకమా నరలోకం ఎంత పని చేస్తుంది సిలికోల.
ఏందబ్బా శరణు శరణు శరణు
ఇది సిలికోల పౌందు మౌసు మించన్నా. నా కొడుక బయట గుద్దా
శరణు తల్లి శరణు.
మళ్ళీ వచ్చే సంవత్సరం మా దేవుడు ఎవరు చెప్పారా గాడి కొడుక.
ఎవరు చెప్తారు?
మీ అత్త నాగబట్టింది వాడే.
నేనే అంట అంట.
మరి ఎప్పుడంటే ఆటోలో వంగంటావా? ముని వెనక ముని అంటేనే నాకు దోస్తుంది, లేకపోతే నా లఘు పోతుంది.
అమ్మమ్మ ఇక తాళలేను, ఓ అమ్మ ఇక తాళలేను, అమ్మమ్మ ఇక తాళలేను.
అమ్మమ్మాయి తాళలేనా, ఓయమ్మాయి తాళలేనా, అమ్మమ్మాయి తాళలేనా,
ఎంత రంగుల పిండమమ్మ నా ఎదురుముకెక్కేనే కొమ్మ, ఎంత రంగుల పిండమమ్మ.
ఎంత రంగుల పిండవమ్మ,
ఏం చేస్తాను?
కొమ్మ, ఎంత రంగుల పిండవమ్మ.
ఇప్పుడు కనుకనేమే ఆ తల్లి చూడు అలకలం అలకులమైతుంది. మంత్రసాని కనుక తోలుకొచ్చిన వాళ్ళైనా ఇక్కడ హనుమదే పోయాడు మహారాజా. అడుగులో నానే కలియవంతులు పాలు పుట్టేటి సమయం అందుకునా పోయరాని మా మిల్లు కొనేరా కోటాలో రాని.
పట్టేనా రానే మా
మొదలు రానే వాటేనా
మా మీద కొనేరా
వెళ్ళిపోయేనా ఖాతాలో
రానే మా వేలు కొనేరా
నా తల్లో నా పట్టేనా
నా పట్టేనా కడుపులో నానే సమయమంతులు వాళ్ళ పుట్టేటి సమయమందున తల్లి యోగా నాకు చూతులైతేనా ఏడు పాటలు అయ్యేత ఉన్నానా నేను పువ్వులే బొడ్డు పెట్టేనా నేను పువ్వులే బొడ్డు పెట్టేనా ఎడమ కాలు ఎన్నుకుదన్నేనా కుడి కాలు నా బిగుదన్నేనా బంతోలే బాలైతేనా అమ్మ బంతోలే బాలైతేనా బాల కూడా బయట పడ్డానా?
ఖాతాలో రానే వాటేనా కడుపులో కలవందోల పలువుటేడే తలవందోల కలియోగా నాతో త్రైతేనా ఏర్పాటాలాగే తవటారా ఎడబోలే పొడిపేనా ఎడబోలే పొడిపేనా ఎడగాలో ఎండగులనేనా కొడుకలో నావిడనేనా బంధువులే బలతేనా బలగుండాలే బలపడ్డారా ఎవరు వారు కల్లాలు
అయ్యమ్మ వారు కల్లాలు దాసి బిడ్డలు దర్వాకండాలు
రాజీ బిడ్డలు రాగందరా కల్లా వరాలు ఉన్నారు.
చూస్తా ఉన్నారు. ఉడే ఉడే ఉడే
ఉడే ఉడే ఉడే ఉడే కాదే, షో షో అనండి.
ఆగు.
ఉడే ఉడే అంటే ఏందన్నట్టు అంటావా?
ఏ
ఉడే ఉడే అంటే నువ్వు పక్క కోతి పిల్లవు అన్నట్టు నేను రా రా అని పిలుస్తాను అన్నట్టు. కానీ దొరసాని గర్భన కొడుకు ఆ బిడ్డ చూడు, ఏందే పిల్లేనా ఏందే గంత చీపుగా మాట్లాడుతా
బిడ్డే పిల్లే పిల్ల. అరే కాదు చూస్తా.
ఏం చూస్తానవే?
తల్లి గర్భన చక్కని బిడ్డ పుట్టే మాయమ్మ. తల్లి సత్యమా కొల్లారు బల్ల కట్టుకొని కోటి నోము నోమి భగవంతా నా గర్భన ఏడుగురు తోడ ఒక్క చక్కని బిడ్డగానని భగవంతుని పోయేస్తే ఆ తల్లి గర్భన చక్కని బిడ్డ ఎప్పుడు పుట్టిందో దాసి వాళ్ళు సంబరపడ్డరు, సంతోషపడ్డరు. పుట్టిన బిడ్డకు తడిపెట్టి తానం వద్దామని ధనాధన రేవుల్లా దాసి వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతా ఉన్నారు. నాయనా అప్పిరెడ్డి, అయ్యా వెంకరెడ్డి పటేలా, నీ భార్య గర్భం చక్కని బిడ్డ పుట్టింది నాయన.
దాసి వాళ్ళు వెంకరెడ్డి
కొల్లుకుంటుందా బాబు?
ఆవిడ బిడ్డలారా, ఇవాళ ఆదివారం ఆ సరో నా బిడ్డను బయటకు ఎత్తుకోపోయి తాను పోయేది బిడ్డ కానీ ఆ బిడ్డను ఆ చోట ఉంచిండా. అప్పుడు ఆ వెంకరెడ్డి ఏడుగురు కొడుకులు తెచ్చాడు. బాలరెడ్డి, బసంత్ రెడ్డి, అనంతరెడ్డి, అశోకరెడ్డి, ప్రభాకర్ రెడ్డి, అందరికన్నా పెద్దోడు అప్పన్న, చిన్నోడు రత్నాకరు. మీ తోడ సెల్ల పుట్టింది కొడుకులారా, మీ సెల్లని తీసుకుపోయి బయట తానం పోయద్దు, నా ఇంటిలోన కొల్లగుంట రావాలి కొడుకా. తూర్పొక్క మూలాకైనా తురుపొక్క మూలాకైనా కొల్లుకుంటా దవ్వర బిడ్డ, తురుపొక్క
రే ఓకైనా మూలాకైనా కొలుగుంటాదవ్వర కొడుక తురుబొకారే ఓకైనా
తురుపొక్క మూలాకైనా కొల్లుకుంటా దవ్వర బిడ్డ, తురుపొక్క మూలాకైనా.
మూలాకైనా తురుబకారే ఓకైనా. ఆ పెద్దవాడు ఆ పీరెడ్డి, పెద్దవాడు ఆ పీరెడ్డి గడపార చేతవటేనా పెద్దవాడు ఆ పీరెడ్డి.
పెద్దవాడు పీరెడ్డి గడప చిన్నవాడేనా పెద్దవాడు పీరెడ్డి
తురుపోగా మూలాకైనా కొలుకుంటాదో వట్టేనా తురుపోగా మూలాకైనా.
కొడుకోగా మూలకైనా కొలుగుంటారా కొడుకోగా మూలకైనా.
ఆ పెద్దవాడు అప్పిరెడ్డి గడపల చేత బట్టి తూర్పు రేవులు తవ్వుతంటే అగో తవ్వుతంటే కొల్లుకుంటా ఎర్రగా బుగ్గ బొగ్గ నొప్పి ఎక్కత ఉన్నదా.
ఓరి కొడుకా, ఓ
ఓ బాబు అగో నేను తాగుతానే ఇక్కడ ఏందో ఎర్రగా బుర్ర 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 మీదికి వంగత్తాంది.
గడ్డపారెత్తాడు కన్నీరు కన్నట్టుందా?
కనేల్ కనేల్ మన మీదికి వస్తాను చూడు.
నా వెంకరెడ్డి చూస్తాలకు ఎర్రగా గుబగుబ నీళ్ళు ఏదో కాదు తీస్తా అంటే వెళ్తుంది. 7 బొక్కెళ్ళ బంగారం అమ్మా కొడుకా, ఏంటిదో కాదురా, 7 బొక్కెళ్ళ బంగారం వెళ్ళిందిరా తూర్పు రేవుల్లా.
బంగారం వెళ్ళిందా? నీ ఊళ్ళో అందరు చెప్పత్తా. ఊళ్ళో పోతానా చెర్రపల్లెకు, చెర్రపల్లె పోయి అందరికి చెప్పత్తా.
ఓ వారి
గ్రామ పంచాయతీ పోయి చెర్రపల్లె, చెర్రపల్లి
సిర్రపల్లి రా, సిర్రపల్లి సిరిజపల్లి కాదు. ఎందుకు అంటే బంగారం దొరికిందని నువ్వు ఊరంతా సాటిపి చేస్తావు.
చేస్తా
ఇళ్ళకో మళ్ళాకి వెళ్తే మళ్ళాకో పులం వెళ్తే ఆంచెల్లి సఫాయి వెళ్తుంది, సుంకర వెళ్తుంది, ఊరంతా వెళ్తుంది, సర్పంచ్ వెళ్తుంది.
ఊరందరూ
సర్పంచ్ పోయి నడుకుడే కాడ స్టేషన్లో చెప్తాడు ఎస్ఐకి.
ఎస్ఐ
ఇక ఎస్ఐ కానిస్టేబుల్ తీసుకొని జీపీ వేసుకొని అని మన ఇంటికి వస్తాడు. అరే వెంకరెడ్డి, అరే అప్పిరెడ్డి, మీ 7 కొడుకులు నువ్వు ఏమన్నా ఎక్కడ దొంగతనం చేసినా ఒక లాట్ ఇస్తే జీబులో పడతాం.
అవు అమ్మా
ఇక స్టేషన్ తీసుకుపోయి వెనకనే తప్పు చేసిన ఖైదుకి రోకల బండ ఎక్కిచ్చేది. రోకల బండలు బందానే బీల్స్ ఇస్తారు.
మరి ఇప్పుడు ఏం చేస్తారు నాయన? వీరికి లాగుతారు వాళ్ళు.
ఏ తానే వేసి వత్తుగా ఇక నాయ చేసిన దొంగతనం అంతా కక్కుతాడు. ఇక కొడుకులారా
అట్లా కాకుండా ఊళ్ళో ఉన్న వాళ్ళు చెప్తే ఉరికొస్తారు, మన ఇళ్ళన్నీ వీకెత్తారు వాళ్ళే.
అంతే కొడుకా, ధనం ఉంటే దాచుకోవాలి, ముళ్ళుంటే మూసుకోవాలి, రోమైతే పడతా కళ్ళు తిరగాలి కొడుకా.
ఓ బాబు
తూర్పు రేవులో 7 బొక్కెల బంగారం వెళ్ళింది. పరడొక్క మూలకు రా
పడమాటి రేవులు నాకు రామ రామ తండ్రి మాట ఇన్నా తన తన పెద్ద కొడుకు కోటరెడ్డి వచ్చి పడమాటి రేవుల వరకు మల్లగట్టి ఎర్ర భూముగా ఎక్కతంది అమ్మో నాయన మళ్ళీ ఎర్రగా వస్తుంది, కనేలు కనేలు అంటుంది.
ఓరి కొడుకా, కొడుకా ఇంటిదో కాదురా, తూర్పు రేవులో ఎట్లా 7 బొక్కెల బంగారం వెళ్ళి 12 రేవుల గట్ల మరి తోడు తాంటే ఎంత 7 బొక్కెల బంగారం. అట్లా వెంకరెడ్డి ఆ కొడుకుతో 4 రేవుల మరి ఆ కొలువుంట అవుతే 4 ఏళ్ళ 20 బొక్కెల బంగారం వెళ్ళిందమ్మా. ఆ బంగారం చేసిండు ఇంట్లోనే చేసుకున్నాడు. మరి ఇంటి లోపల రారా కొలుగుంటే అది అవ్వుతున్నాడే రారా. నడింటిలోనే కొల్లుకుంటుంది అవిండి వెంకరెడ్డి ఏమిటి దాసిలారా, ఇవాళ ఆదివారం నాడు బయటికి తీసుకుపోయిన బిడ్డ తాను పోయొద్దు, నాడు ఇంటిలోనే కొల్లుకుంటాడు తాను పోయడంతో అపరంగి దాసులు బిడ్డను ఎత్తుకున్నాడు.
అయ్యా
కొల్లుకుంటే బయటికి రాని వచ్చానా వాళ్ళు తాను వల్ల మొత్తం ఉన్నారే రారా.
అయ్యా శబరంగే దాసి వల్లే
రామ రామ.
ఆ తల్లి సత్యమే 3 గడియలు మూడు తెలుపుకునేవారు ఆచరణ మంత్రదాని ఆ తల్లి గడిపి తానం పోసింది. మైల వస్త్రం విడిచింది, మా రత్నం కట్టి చెవులలో దూది పెట్టి తలతన వెళ్ళిపోయానమ్మా. వాళ్ళు ఆ బిడ్డనల్లా ఎత్తుకున్నారే రా.
రాజే దొరసాని బేటీకైనా రామ రామ. ధనాదన్ దాసి వాళ్ళు సత్యవ బేటికి తల్లి సత్యవ్వ, నీ గర్భాన చక్కని బిడ్డ పుట్టినావు నువ్వు కోరుకున్నట్టు.
మరి ఆ తల్లిదూడు కాపువారి కాంత సత్యావతి గర్భాన లేక లేక కలిగింది లోక సుకుమారి.
మరి
భగవంతుని మెచ్చి ఇచ్చిన బంగారి రేగువండు
మందో
తాన పుట్టింది ఓ రామా. ఆ బిడ్డ చూడవు భగవంతుಗೆ నాకు సారు సంతానం, ఏడుగురు కొడుకులు, నాకు ఒక బిడ్డ. బిడ్డ పుట్టిన గడియలోన 4 ఏళ్ళ 28 కళ్ళ బంగారం దొరికింది. యావ రంగంటి లక్ష్మీదేవి నా ఇంట్లో పుట్టినవా? ఆదివారం అమావాస్య నాడు నా బిడ్డ పుట్టింది. నా ఇంటికి లక్ష్మి వచ్చిందని సంబరపడ్డారు వాళ్ళు. ఆ బిడ్డని ఎత్తుకొని సంబరపడద ఉన్నది మాయమ్మ. రామ రామో రామ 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 రామో రామ రామ రాఘవ శ్రీ రఘురామ రామ రామో రామ రామ.
రామ రామ శ్రీ రఘురామ రామ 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 రామ
ఎడమ తంకానే తినాదా ఎడమ తానే పాయమురా ఎడమ తంకానే తినాదా ఎడమ నోటి కుడి సంకన వేసేనా.
నేసినాది. కన్న తల్లి.